అదే
బాబాయ్ మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను టాప్ వేస్తానండి.
టాపీ మేస్త్రి. ఏంది గడిచిన 5 సంవత్సరాలు గట్టిగా పని ఉందా?
అసలు ఏం పని ఉంది? ఇసుక అట్టగా పెరిగింది, మొత్తం అట్టగా పెరిగింది. ఆయనతో ఏం పని లేదు. కనీసం అంత చేస్తే ఒక ప్లాట్ ఇవ్వాలా?
ఏంది 31 లక్షల మందికి ఇచ్చానన్నాడుగా జగన్.
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు నాకు చెప్పమను. పలానా లక్షణాన్ని కన్నా లక్షణాలనా నా పేరు. ఒక ప్లాట్ ఇవ్వాలా ఏమలా?
ఏంది బాబాయ్ 31 లక్షల మందికి సెంటు స్థలాలు ఇచ్చానన్నాడుగా.
కూతురు దగ్గర పోతున్నా.
సెంటు స్థలాలు ఇచ్చామని చెబుతుంటే
ఏమివ్వలే, ఆడు చేసింది రోత. ఇప్పుడు అంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోతారు? ఆడు చేసింది రోత కాబట్టి.
ఏం రాదు చేశాడు? అందరికి డబ్బులు ఇవ్వటం రాత పనా?
ఏంటి ఈ అమ్మ అనవసరమైన డబ్బులు ఎందుకు?
అందరికి డబ్బులు ఇచ్చాడుగా.
అవసరమైన ఏదన్నా కుటుంబానికి ఉపయోగపడి ఇవ్వాలి. అనవసరమైన మేము ఖర్చు పెట్టమా, మేము చేయమా?
సరే అయితే బాగానే ఉందిలే, కానీ ఇప్పుడు ఇసుక ఫ్రీ అంటున్నారు కదా, chandrababu naidu ఫ్రీగా ఇస్తున్నాడు అంటున్నాడు.
చేస్తాడు, చేస్తాడు, Chandrababu చేస్తాడు, గ్యారంటీగా చేస్తాడు.
ఇప్పుడు చేస్తున్నాడు, 8వ తారీఖు నుంచి ఫ్రీగా ఇస్తున్నాడుగా, ఎలా అనిపి
మొత్తం వస్తాడు. నాకు 2000కి ఇంటికి ఇసుక వచ్చేసింది. చేస్తాడు, గ్యారంటీ చేస్తాడు.
ఏ 2000 కాదు 20,000 అవుతుంది అంటున్నారుగా మళ్ళీ.
ఎందుకు ఈ మాటలన్నీ? కానీ వస్తుంది, 2000కే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసిందంతా తప్పే.
ఏం బాబాయ్ మంత్రులను ఏం మోసం చేశాడంటావు జగన్మోహన్ రెడ్డి?
ఎవరు మాట వినకుండా మాట వినాలిగా. పక్కన సహచరులు వాళ్ళు కూడా, వాళ్ళు గెలిచారు, వాళ్ళ మాట వినాలిగా. నువ్వేం చేసావు? నేను అనొచ్చు, నాకు వాక్ ఉంది. ఇంతమంది ఇంత 8 సీట్లతో ఓడిపో.
ఏం చేశాడు? అదంతా ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటున్నారుగా, ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటున్నారుగా.
మరి ఈయన 23 సీట్లు ఆయనకి ఇచ్చారుగా, అప్పుడు ఏం చేశారు? ఏ రోత మాటలు కానీ ఆ మాటలు కాదు. కానీ
సరే కానీ అప్పుడు ఉన్న మంత్రుల్లో కొడాలి నాని, వల్లభనేని వంశీ,
కొడాలని గొప్పోడే మా గుడివాడ.
ఆయన మాట్లాడే భాష ఎలా ఉండేదంటారు?
ఆయన మాట్లాడే భాష అంటే ఒకటి, ఆయన ఒక వ్యతిరేకం. ఆడికి డబ్బు లేక కాదు, ఏమి లేక కాదు. నేను చెబుతున్నా ఇవాళ కూడా KodaliNani నెంబర్ 1.
మరి ఎందుకు ఓడిపోయాడు అంటారు?
ఓడిపోయారంటే దానికి లెక్క ఉంటుంది. ఓడిపోవటం అంటే రాజకీయంలో ఓడిపోతారండి.
సరే కానీ ఈ రోజా మాట్లాడే భాషను ఎలా చూడొచ్చు అంటారు?
రోజా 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 గురించి
ఏం బాబాయ్ రోజా గురించి అడిగితే అంత మొహం చిట్లు ఇస్తున్నా,
చేసే దాన్ని దాన్ని టీవీలో కూడా ఉన్నా దాని మొహం.
ఎందువల్ల?
అది అసలు ఏం మాట్లాడిద్దో ఏం చేసిద్దో తెలీదు దాని అమ్మ రోజా రోజా వద్దులే, ఇంకేదన్నా అడుగు చెబుతా.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ, మరి వీళ్ళందరూ మాట్లాడిన భాష ఎలా చూడొచ్చు? అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడిన భాష.
వాళ్ళు బాగానే మాట్లాడారు. రోజా రోజా ఒక ఆడది అంత అసభ్యంగా మాట్లాడకూడదు.
మరి జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు కదా, chandrababu naidu కానీ ఎంతమంది కలిసి వచ్చినా కానీ నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నారుగా.
జగన్మోహన్ రెడ్డిని తీసి పక్కన పెట్టి వాడికి 4 గదులు ఉండొచ్చు డబ్బులు, ఆ డబ్బులే ఏం ఖర్చు పెట్టాడు. 7 గదులు 8 గదులు ఉన్నాయి. ఆడి రోతనా కొడుకు.
సరే కానీ మందు గురించి ఏం చెబుతావు నువ్వు?
మందు గురించి ఆ మందు దిక్కుమాల మందు ఆడు చేసింది అది.
ఆ మందు వల్ల కూడా ఓడిపోయాడంటావా? అలవాటు ఉందా నీకు?
ఎవరికే? జగన్కా? నాకా? నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వేస్తా. ఆడి ఆడి అమ్మ ఏం మందు ఏం లాభమయ్యా. ఇప్పుడు రేపు పెడతాడు చూడు ఈయన, మళ్ళా ఒరిజినల్ మందు పెడతాడు,
అవకాశం ఉందా పెడతాడంటావా? అది కాదు, ఆ మందు తాగినప్పుడు ఏమనిపించింది నీకు అసలుకి?
గ్యారంటీ అది. ఏ రోజు తాగుతామో ఆ రోజు అన్నం తినలేం, సంకనాగుతాం.
మరి ఎందుకని మానుకోలేకపోయారు?
ఇదే అదే అది కూడా నా తప్పేగా, నేను మానుకోకపోవటం కూడా నా తప్పే. కానీ ఆడు చేసింది ఒక దుర్మార్గ తప్పని.
అసలు రేట్లు పెంచితే జనాలు మందు తాగుతారని చెప్పి కొత్త థియరీ చెప్పాడు కదా, అసలు ఏమనిపించింది మీకు అప్పుడు?
రైతులు
రేట్లు పెంచితే మందు తాగటం మానేస్తారని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి.
రేట్లు తెంగి డబ్బులు తీసేసాడు, డబ్బులు మొత్తం తీసుకున్నాడుగా. ఆడేమన్నా ఊరినే వాళ్ళ అందరికీ పెన్షన్లు ఇయే మందు మీద ప్రతి ఒక్కదాని మీద.
మందు మీదే అంటారు. సరే కానీ కూటమి ప్రభుత్వం వచ్చి 4 రోజులు అవుతుంది, ఏదన్నా సరే పని చేసింది అంటారా?
నెల రోజులు అవుతుంది చేస్తారు చేస్తారు, ఇంకా 5 సంవత్సరాలు ఉందిగా. నెల రోజులు ఈడే చేయలేదుగా, ఈడేమైనా చేశాడంటే జనాన్ని నాశనం చేశాడు అంతే.
జనాలు నాశనం చేయడం బాగు చేశాను డబ్బులు వేసి అంటున్నాడుగా.
ఏంటాడు బాగు చేసింది? చే ఆడే అమ్మ బాగు
ప్రతి కుటుంబానికి 2 లక్షల పైన డబ్బులు ఇచ్చాను అంటున్నాడుగా నేను.
అదొక్కటే, అదే అదే నాశనం చేశాడు. మరి అదే నాశనం
ఎందువల్ల అంటే దాంట్లో నాశనం ఏంది? డబ్బులు ఇస్తే నాశనం అవుతారా ఏంది?
డబ్బులు మరి అనవసరంగా ఇప్పుడు నాకు ఇచ్చావయ్యా, నేను ఏదో తాగుతా, పెన్షన్ ఇస్తున్నావు తాగుతా, అటు చేసిన నాశనమేగా.
మరి కష్టపడి పని చేసుకునే వాళ్ళకి ఇచ్చాడు అంటున్నాడు కదా.
ఎందుకులే ఆడి గురించి అనకూడదు, నేను అసభ్యంగా అనకూడదు.
అంటే chandrababu naidu చేసేయన్నీ అరాచకాలుగా చేస్తున్నాడు, ఇప్పుడు మళ్ళీ నేను తిరిగి వస్తాను, ఈసారి ఇంతకు మించి అనుభవిస్తాడు chandrababu naidu అంటున్నాడు.
Chandrababu బంగారం చేస్తాడు, Chandrababu బంగారం చేస్తాడు, ఇది మనకు వాస్తవం.
Chandrababu వాళ్ళకి అయిద్ది అంటారు అసలు రాష్ట్రం నడపటం?
అయిద్ది అయిద్ది
జగన్మోహన్ రెడ్డి మాత్రం 2029 నేనే గెలుస్తాను అంటున్నాడుగా,
ఏంటే తొక్క గెలిచేది. ఇక ఇక రామను తంతారు కూడా జనం.
వస్తానంటున్నాడుగా, జనాలతో కలిసి జనాలతో పోరాటం చేస్తానంటున్నాడుగా, జనాలతో కలిసి పోరాటం చేస్తాను ప్రభుత్వం మీద అంటున్నాడుగా.
వస్తాడు జనాల్లో. ఆయన ఏమి చేయలేడు, ఏం చేయలేడు, చేయలేడు అసలు లేదు.
చేయలేడంటారా? వచ్చే అవకాశం లేదు,
ఇక ఇక ఆడికి చాప్టర్ క్లోజ్ అయిపోయింది.
అయిపోయింది ఇక.
ఇక ఆడు ఎక్కడికో వెళ్తామే.
అందుకేనన్నా ఎంపీకి వెళ్తుంది ఆయన. అంటే కాంగ్రెస్లో కలిపేస్తున్నారని ఒక మాట ఉందిగా, కలిపేస్తాడంటారా?
ఎవరో రాహుల్ గాంధీ?
ఇదే వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్లో కలుపుతారనే మాట వస్తుంది.
కనపడ ఏం చేసే ఈయన్ని అసలు దిక్కు దిగవడం లేకుండా చేస్తారు చూడు, ఇది చేస్తారు. ఇది వాస్తవం.
ఎవరు? జగన్మోహన్ రెడ్డిని దిక్కుదేవనం లేకుండా చేస్తారా?
ఈడేమ్మ డబ్బు ఏమంటే డబ్బు ఎవరి దగ్గరైనా ఉంటుంది, డబ్బుగా చేస్తాం,
మాట శాశ్వతం అంటారు.
మాట చేస్తాం.
మరి ఇచ్చిన మాట తప్పకుండా అమలు చేశాను అంటున్నాడుగా.
చేశాడు, నేను చేయలేదు అంటలా, చేశాడు.
కానీ
ఏంటో ఆడే ఆడే ఏంటో ఎవరినో బేవరసలు నమ్మి, మంత్రులు నమ్మకుండా, ఆడు గెలిచిన ఎమ్మెల్యేలు నమ్మకుండా 150 సీట్లు అంటే ఆడి ఊరిని వచ్చినాయి అంటే అంతమంది గెలిచారు. అంతమంది గెలిచినప్పుడు అందరూ నా వాళ్ళే అని ఉండాలా?
తోరుతా ఉన్నాళ్ళని నమ్మాడంటారా? సలహాదారులు నమ్మి ఇక్కడికి వచ్చాడంటారా?
ఇక సలహాదారులు కదా ఆడికి, ఇక జీవితం లేదు ఆడికి, ఇక లేదు.
లేదేకా. ఓకే బాబాయ్.